అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనం జనరల్గా పొలిటికల్ ఇష్యూస్, సమాజానికి అవసరమైనటువంటి సోషల్ ఇష్యూస్ మాత్రమే మన ఛానల్లో మాట్లాడుతూ ఉంటాం. కానీ కొంత బాధ అనిపించి ఈ వీడియో చేస్తున్న ఒక రకంగా సోషల్ మీడియాలో వార్తల కోసం ఎతికే క్రమంలో ఒక వీడియో కనపడింది. ఆ వీడియో సారాంశం ఏంటంటే, ఇవాళ విజయవాడలో 8వ తరగతి చదువుతున్న ఒక అబ్బాయితోటి 9వ తరగతి చదువుతున్నటువంటి ఒక అమ్మాయి ప్రేమలో పడిందంట. ఈ వయసులో మన ప్రేమను పెద్దవాళ్ళు ఒప్పుకోరు అనే కారణం చేత వాళ్ళ ఇంట్లో చెప్పా పెట్టకుండా ఈ అమ్మాయి ఆ అబ్బాయి కలిసి విజయవాడలో బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చేసారట. అంటే వాస్తవానికి ఆ రోజు ఆ అబ్బాయి బర్త్డే అట. ఆ అబ్బాయితోటి ఆ అమ్మాయి కేక్ కట్ చేయించిందంట. తర్వాత ఆ అబ్బాయి స్కూల్కి కూడా పోయి చాక్లెట్ పంచి వచ్చాడట. ఆ చాక్లెట్ పంచి ఇంటికి వచ్చి ఇంట్లో వాళ్ళ నాన్న పనికి పోయాడు. అలాంటి వాళ్ళ అమ్మ నాన్న పనికి వెళ్తారట. పనికి వెళ్ళారు. ఇంట్లో ఒక 10,000 ఉంటే 10,000 జేబులో పెట్టుకున్నాడట. ఆ అమ్మాయి ఆ రోజు స్కూల్కి కూడా పోలేదట. అంటే ఈ అబ్బాయి తీసుకెళ్తాడుగా, ఆ అమ్మాయి రెడీగా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి బస్ ఎక్కి హైదరాబాద్ వచ్చారు. హైదరాబాద్ వచ్చి సనత్ నగర్ ఏరియాలో ఇంటిని రెంట్గా తీసుకోవడం కోసం వెతుకుతున్నారట. వాళ్ళ ఇంట్లో జేబులో 10,000 తీసుకొచ్చారు కదా, ఈ డబ్బులు ఇస్తాం, మాకు అడ్వాన్స్గా ఇస్తాం, మాకు ఇల్లు రెంట్కి ఇవ్వండి అని అడుగుతున్నారట. సహజంగా అంత చిన్న పిల్లలు, ఎంత 13-14 ఏళ్ళు వయసు ఉన్న పిల్లలు, 8వ తరగతి 9వ తరగతి చదువుతున్న పిల్లలు, వాళ్ళకి ఎవరు రెంట్కి ఇస్తారు ఇల్లు? ఇంటి ఓనర్స్కి అనుమానం వచ్చింది. అటువైపుగా వెళ్తున్నటువంటి ఆటో అతను వాళ్ళిద్దరిని పిలిచి, అసలు ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, మీకేం కావాలి అని అడిగితే కొద్ది గద్దిచ్చి అడిగేసరికి విషయం మొత్తం చెప్పారట. అసలు మీరేంటి, మీరు ప్రేమించుకోవడం ఏంటి, మీరు ఇంట్లో నుంచి లేచిపోయి ఇక్కడ రావటం ఏంటి, మీకెవరు రెంట్కి ఇస్తారు, ఇలా కాదు మీ సంగతి అని చెప్పేసి వాళ్ళని ఒక చోట ఉంచి వాళ్ళ పేరెంట్స్కి కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారట. అంతలోకే సహజంగా ఈవినింగ్ అయినా కానీ వాళ్ళ పాప ఇంటికి రాని పక్షంలో ఆ పాప వాళ్ళ తల్లిదండ్రులు కృష్ణలంక పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా పాప ఇంటికి రాలేదండి, మిస్సింగ్ అయిందని మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అదే సమయంలో ఆ బాబు తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా అదే పిఎస్లో, కృష్ణలంక పిఎస్లో, అంటే ఒకే ఏరియా పాప బాబుది, ఒకే స్కూలు, అమ్మాయి ఒక సంవత్సరం సీనియర్, ఆ బాబు వాళ్ళ పేరెంట్స్ కూడా అదే పిఎస్కి వచ్చి మావాడు కూడా కనపడట్లేదండి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారట. ఇక పోలీసులకు అర్థమైంది సీను, ఈ అమ్మాయి అబ్బాయి కలిసి ఎక్కడికో వెళ్ళిపోయారు అనేటువంటిది. అయితే ఈ అబ్బాయి పోతూ పోతూ ఇంట్లో ఉన్నటువంటి మొబైల్ తీసుకుపోయాడట. ఆ మొబైల్ని ట్రేస్ చేస్తే హైదరాబాద్లో లొకేషన్ ఉన్నట్టు గమనించారు. అప్పటికి ఈ ఆటో అతను కూడా వీళ్ళ పేరెంట్స్ని కాంటాక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. మొత్తంగా పోలీసులు సమాచారాన్ని కనిపెట్టి ఎక్కడ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేసి హైదరాబాద్ వచ్చి వాళ్ళని తీసుకొచ్చి పేరెంట్స్కి అప్పచెప్పారు. కానీ నాకు ఇక్కడ బాధ అనిపిస్తుంది ఏంటంటే, ఇక్కడ ఈ పిల్లల్ని తప్పు అంటానికి లేదు, వీళ్ళకి తెలిసి తెలియని వయసు, ఏది మంచి ఏది చెడు అనేది తెలియని వయసు. వీళ్ళు ఇలా కావటానికి ఒకటి చదువుల్లో లోపం ఉండాలి, చదువు చెప్పే టీచర్స్లో లోపం ఉండాలి, పెంచే పేరెంట్స్లో అంతకంటే ఎక్కువ లోపం ఉండాలి. నిజానికి టీనేజ్ అనేది చాలా క్రియాశీలకమైనటువంటి ఏజ్. ఈ సమయంలో పిల్లలు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు అనేది రోజువారీ వాళ్ళ బిహేవియర్ మీద ఒక కన్నేసి ఉంచాలి పిల్లలు ఎదుగుతున్న క్రమంలో. అందులో ఇప్పుడు సోషల్ మీడియా ఒకటి వచ్చింది. దానివల్ల పిల్లలు నేర్చుకోకూడనివి అన్నీ నేర్చుకుంటున్నారు, నేర్చుకోకూడనివన్నీ నేర్చుకుంటున్నారు. ఈ ఇన్స్టాగ్రామ్లు ఇంకా రకరకాలు ఉన్నాయి కదా, యాప్లు ఉన్నాయి కదా, వీటిల్లో చూడకూడనివన్నీ చూసేస్తున్నారు. మనం ఏమనుకుంటున్నాం, పిల్లలు చాలా ముందున్నారు, మా పాప ఇన్స్టాగ్రామ్ వాడిద్దండి, మా బాబు ట్విట్టర్లో బాగా యాక్టివ్గా ఉంటాడండి, ఫేస్బుక్లో చాలా యాక్టివ్గా ఉంటాడండి, ఇదేదో గొప్పతనం గోల్డ్ మెడల్ అన్నట్టు చెప్పుకునే పరిస్థితులు వచ్చాయి. కానీ దీనివల్ల జరుగుతున్న నష్టం ఇప్పుడు ఈ సంఘటన అంటే పిల్లలు పేరెంట్స్ చేదాటిపోతున్నారు. దాన్ని గమనించడంలో పేరెంట్స్ ఫెయిల్ అవుతున్నారు. పేరెంట్స్ ఏమో అంతా మనీ సమాజం కదా, డబ్బు చుట్టూ తిరుగుతుంది కదా, ఆ డబ్బు సంపాదించే పనిలో పేరెంట్స్ బిజీగా ఉంటున్నారు. పిల్లలు వాళ్ళ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు ఎత్తుక్కుంటున్నారు. ఆ ఎంటర్టైన్మెంట్ ఎత్తుక్కునే క్రమంలో ఏది మంచి ఏది చెడు అనేటువంటి విచక్షణ తెలుసుకోలేకపోతున్నారు. ఆ విచక్షణ తెలిపే స్థాయిలో మన చదువులు కూడా లేవు, మన టీచింగ్ వ్యవస్థ కూడా లేదు. మన చదువులు ఏదో మార్కుల కోసం ర్యాంకుల కోసం పనికొచ్చే చదువులు తప్ప ఇది ఇలా ఉండాలి, ఇలా ఉండకూడదు, ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇది కరెక్టు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పగలిగే స్థాయిలో ఉన్న చదువులు కావు మనవి. ఏంటంటే మన చదువులు ఉద్యోగాల కోసం అంటే ఉద్యోగాలు చేసే నౌకలు తయారు చేయడానికి, లేదా వ్యాపారాలు చేయగలిగే వ్యాపారస్తులను తయారు చేయడానికి ఉపయోగపడే చదువులు తప్ప ఒక నీతివంతమైన సమాజాన్ని, ఒక క్రమశిక్షణ కలిగిన సమాజాన్ని తయారు చేయగలిగినటువంటి చదువులు మనకి కావు. ఆ పరిస్థితుల్లో మన చదువులు లేవు. మన చదువుల్లో చాలా సంస్కరణ రావాలి. చదువు అంటే జ్ఞానం, విజ్ఞానం, ఆలోచన, ఒక ప్రశ్న. కానీ ఆ ప్రశ్నించే స్థాయిలో, విజ్ఞానాన్ని పొందే స్థాయిలో, సమాజాన్ని ఆలోచించుకోగలిగే స్థాయిలో మన చదువులు లేవు. చదువుకి రియాలిటీకి సంబంధం లేని చదువులు మనం చదువుతున్నాం. ఆ చదువుల్లో మార్కులు వస్తే టప్పట్టు కొట్టుకునే పరిస్థితులు మనం ఉన్నాం. ఆ చదువులు అది నేర్పట్లేదు. మన టీచర్సు పిల్లల సైకాలజీని అబ్జర్వ్ చేసి వీళ్ళు ఇలా మారుతున్నారు, వీళ్ళ ఆలోచన ఇలా మారుతున్నాయి అని గమనించే స్థాయిలో టీచర్స్ కూడా లేరు. టీచర్స్కి ఉండేటువంటి స్టాండర్డ్స్ ఏంటి? సిలబస్ అయిపోయిందా లేదా, పిల్లలకి మార్కులు తెప్పించామా లేదా, పిల్లల్ని గట్టిగా రుద్దామా లేదా, ఇంతవరకే టీచింగ్ పరిమితం అయిపోయింది. పేరెంటింగ్ ఏమో అసలు పేరెంటింగ్ అనేది పక్కన పెట్టేసి డబ్బులు సంపాదిస్తే మంచి స్కూల్లో చదివించగలం, డబ్బులు సంపాదిస్తే పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వగలం, డబ్బు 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 డబ్బు, వాళ్ళు వాళ్ళ బిజీలు వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు, పిల్లలు కూడా తమ పనిలో తాము ఉన్నారు. ఆ పిల్లల పనిలో తప్పొప్పులు నిర్ధారించగలిగే వాళ్ళు ఎవరూ లేరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే చదువుల్లో మార్పు రావాలి, టీచింగ్లో మార్పు రావాలి, ఇది పక్కన పెడితే, ఎందుకంటే అవి ఇప్పట్లో మార్పు రావు, కానీ పేరెంటింగ్లో మాత్రం ఖచ్చితంగా మార్పు రావాలి. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండాలి, పిల్లల ఆలోచనలు గమనించాలి, పిల్లలకి టైం ఇవ్వాలి. పిల్లలు మొబైల్స్ ఇవ్వటం మానేసి, పిల్లలకి అసలు మొబైల్స్ ఇవ్వటం మానేయండి. ఒకవేళ మొబైల్ ఇచ్చినా, ల్యాప్టాప్ ఇచ్చినా, టీవీ చూపించినా వాళ్ళు ఏం చూస్తున్నారు అనేది గమనించండి.
మీరు పక్కనున్నప్పుడే టీవీ ఇవ్వండి, టీవీ చూపించండి, సారీ మొబైల్ చూపించండి. మీరు పక్కన ఉండాలి, వాళ్ళు ఏం చూస్తున్నారో మీరు గమనించాలి. మీరు లేని సమయంలో ఒంటరిగా వాళ్ళ మొబైల్ చుట్టానికి వీలైనటువంటి కండిషన్ క్రియేట్ చేయండి. వాళ్ళని మొబైల్లో కాకుండా పుస్తకాలతో ఎంగేజ్ చేసేలా, కథల పుస్తకాలతోటి, పురాణాలు సంబంధించిన పుస్తకాలతోటి, మన పురాణాలు, ఇతిహాసాలు, కథలు, ఇలాంటి పుస్తకాలతో ఎంగేజ్ చేయించండి. అవసరమైతే మీరు కూర్చొని ఆ పుస్తకాలతో ఎంగేజ్ చేయించారా. నిజానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే కథలు ఉంటాయి, దాని నుంచి చాలా నీతులు వస్తాయి, నీతి పిల్లలకి హితబోధగా మారిద్ది. అలాంటి పుస్తకాలతో ఎంగేజ్ చేయించండి. అలా ప్రయత్నం చేస్తే పిల్లల ఆలోచన చాలా చక్కగా మార్చవచ్చు, మంచి మానవ సమాజాన్ని క్రియేట్ చేయొచ్చు. ఇవాళ నేటి విద్యార్థులే రేపటి పౌరులు అంటారు కదా, నేటి బాలలే రేపటి పౌరులు అంటారు కదా. నిజంగానే రేపటి సమాజం నేటి విద్యార్థి లోకం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఇవాళ విద్యార్థి లోకాన్ని సరిగా మనం నిర్మాణం చేయకపోతే రేపటి సమాజం సరిగా నిర్మాణం కాదు. కాబట్టి ఈ విషయం పట్ల బాధపడటం మానేసి దీని నుంచి మనం సమీక్ష చేసుకోవాలి. మన పిల్లలు ఇలా తయారవుతున్నారు అంటే, ఈ వైపుగా వెళ్తున్నారు, ఇలాంటి ఆలోచనల వైపు వెళ్తున్నారు అంటే దానికి తప్పు మనలో ఉంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. మీరేమంటారు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.